నమస్తే మిత్రులారా, నా పేరు శంకర్. అయితే మన ఈయన్నే ముధోల్ నియోజకవర్గంలో ఒక అమ్మాయి మీద లైంగిక దాడి జరిగిందట. అయితే ఆ విషయం తెలుసుకున్నటువంటి మన చాలామంది అధికారులు కానీ, అదేవిధంగా గ్రామస్తులు కానీ, ఎంఈఓ సార్ కానీ అమ్మాయి మీద అమ్మాయిల మీద జాలి కూడా చూపెట్టిండట. పాపం జాలి చూపెట్టి ఎంఈఓ సార్ అయితే మస్తు కష్టపడి పంచాయతీ తెంపిండట. DO sir వచ్చి చూసిపోయిండట. మళ్ళా ఆ సారు అందరు ఆ ఊళ్ళో ఉన్న పెద్ద మనుషులు అందరూ ఈ సార్కు తీసేయాలా, సస్పెండ్ చేయాలని అన్నారట. కానీ పాపం ఎంఈఓ సార్కు మన DO సార్కు మస్తు జాలి అనిపించిందట ఆ సార్ మీద. ఈయనకి ఎట్లా మనము సస్పెండ్ చేయాలా, ఏ ఏమవుతుంది ఇంకొకసారి ఏమన్నా ఎక్కడైనా చేస్తే చేస్తాడు, చేయని ఏమవుతుంది అని వేరే స్కూల్లో ఆయన ఒక సార్ డ్యూటీ కూడా వేసిండట. మరి ఇంత పెద్ద ఘోరాలు జరుగుతున్నాయి, క్రూరాతి క్రూరంగా ఒక మృగంలాగా ఒక అడవి మనిషిలాగా ఆలోచించి చదువు చెప్పాల్సినటువంటి ఒక ఉపాధ్యాయుడు విద్యార్థిని పైన అంత ఘోరంగా లైంగిక దాడి చేస్తుంటే పట్టించుకుని ఈ సమాజం, సరే దాని గురించి మనం ఏమైనా మాట్లాడదాము అంటే ఏమ్రో ఎక్కువ మాట్లాడుతున్నావు అని వెక్కిరించే ప్ర ప్రజలు, నీకెందుకురా నోరు మూసుకో అని మాట్లాడే మహానుభావులు. అయితే మిత్రులారా, నాకు జరగలేదు కదా, నా చెల్లెకి జరగలేదు కదా, నా భార్యకు జరగలేదు కదా, నా ఇంట్లో జరగలేదు కదా అని ఆలోచించే కొందరు మంది, చాలామంది కొందరు మంది ఆలోచిస్తారు, నాకేమో జరిగిందా, నా ఇంట్లో జరిగిందా, ఎవరి మీద జరిగితే నేను ఎందుకు ఖండించాలా, నాకేం అవసరం ఉన్నది అనుకునే ఈ సమాజంలో ఉన్నటువంటి కొందరు మనుషులు. మరి ఎవరు మాట్లాడాలా ఈ విషయం గురించి? రీసెంట్లీగా మన కుబీర్ మండలంలోని ఒక పాఠశాలలో ఒక పదవ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థిని పైన క్రూరంగా మృగత్వంగా ఒక టీచరు లైంగిక దాడి చేస్తే పట్టించుకొని ఈ ప్రభుత్వము, పట్టించుకొని DO ఇప్పటి వరకు ఎన్నిసార్లు పోయినావు DO సార్ను ఆ స్కూల్కు? ఆ అమ్మాయి మీద లైంగిక దాడి జరిగిన తర్వాత ఒక్కసారి పోయి చూసి వచ్చిన తర్వాత మళ్ళీ ఎప్పుడైనా వెళ్ళినావా? ఎంఈఓ మధ్యలో బ్రోకర్ లాగా పంచాయతీ తెంపినావు, కిందికెళ్ళి మిద్దాక ఏం మాట్లాడినావు? దాని తర్వాత మరి ఆ స్కూల్కు సంబంధించినటువంటి అమ్మాయిల పరిస్థితి ఏ ఏ విధంగా ఉన్నదాని గురించి ఆలోచించినావా? DO sir ఎప్పుడైనా మరి ఇట్లా జరుగుతున్నది అని వారానికి ఒకసారి ఆ స్కూల్కి వచ్చి పోయినావా? సరే నీకు సస్పెండ్ చేసాయి ఆ ఉపాధ్యాయుడు అద్దు అని అన్న తర్వాత కూడా అంత జాలి నీ మీద, ఆయన మీద నీకు ఎందుకు వచ్చింది?
ఎంఈఓ నీకు ఎందుకు వచ్చింది ఆయన మీద జాలి? నువ్వు వాళ్ళ ఆ టీచర్ దగ్గర నుంచి ఎంత వసూలు చేసిండ్రు మీరు ఇద్దరు కలిసి? ఎంత వసూలు చేయకపోతే మళ్ళా ఆ టీచర్కు మీరు పిలిచి మళ్ళా ఆయనకు జాబ్ మీద ఎక్కించి ఓన్లీ పది పదిహేను రోజులు పది పదిహేను రోజులు ఆయనకు ట్రాన్స్ఫర్ చేయించి ఇంకొక దగ్గర జాబ్లో పెట్టిస్తావు. అంటే అక్కడ ఉన్న అమ్మాయిలకు కూడా నువ్వు లైంగిక దాడి చెయ్యు అని చెప్పడానికా? సిగ్గు లేదు మీకు, సిగ్గు లేదు మీకు. మీ ఇంట్లో ఉన్నటువంటి ఆడపడుచుల మీద ఈ విధంగా జరిగితే తెలుస్తుంది, మీకు బుద్ధి వస్తుంది. ఇది చూడండి ఒకసారి మిత్రులారా, లైంగిక మిత్రుడు స్టూడెంట్ ఆర్గనైజర్ ఒక మిత్రుడు మనకు, ఇతను తెలంగాణ రాష్ట్ర మహిళా సహకార అభివృద్ధి సంస్థకి వెళ్ళి ఇక్కడ ఎవరు పట్టించుకుంటలేరు, అందరు కళ్ళు మూసుకున్నారు. కింది స్థాయిలో ఉన్నటువంటి ఒక ఉపాధ్యాయుడు నుంచి ఎంఈఓ నుంచి డిఓ నుంచి కలెక్టర్ దాకా ప్రతి ఒక్కరు అమ్మోడు పోయిండు, ఈయన ఎవడు పట్టించుకుంటలేదని పాపం మిత్రుడు తెలంగాణ రాష్ట్ర మహిళా సహకార అభివృద్ధికి వెళ్ళి అక్కడ కమిషన్ వేసిండు. ఆ ఏదైతే స్కూళ్ళలో లైంగిక దాడి చేస్తున్నటువంటి ఉపాధ్యాయుడి పైన చర్యలు తీసుకోవాలని. చూడండి ఒకసారి, చూడండి మిత్రులారా, బాలికలకు ఉపాధ్యాయుడి లైంగిక వేధింపులు చర్యలకు డిమాండ్. నిర్మల్ జిల్లా కుబీర్ మండలంలోని గ్రామం పల్సి ఉన్నత పాఠశాలలో బాలికలకు వేధింపులకు పాల్పడిన వ్యాయామ ఉపాధ్యాయుడు సాగర్పై చర్యలు తీసుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించిన ప్రధాన ఉపాధ్యాయుడు దొంతుల సురేష్ అండగా నిలిచిన మండల జిల్లా పాలనాధికారిని పై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ మహిళా కమిషన్ బాలల హక్కుల పర్యవేక్షణ డైరెక్టర్ కాంతి వెస్లీకు బుధవారం హైదరాబాద్ లో ఛాత్ర యువ సంఘర్ష సమితి ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ సీతాకాకర్ అరవింద్ మాట్లాడుతూ పల్సి ఉన్నత పాఠశాల వ్యాయామ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న సాగర్ గత రెండు సంవత్సరాలుగా బాలికలపై లైంగిక వేధింపులకు పాల్పడుతున్నప్పటికీ ఈ విషయం తెలిసినా కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించి సదారు ఉపాధ్యాయుడిపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం, పదుల సంఖ్యలో విద్యార్థులపై లైంగిక వేధింపులకు పాల్గొనడం జరిగింది. ఈ విషయం బయటకు పోకడంతో వ్యాయామ ఉపాధ్యాయుడు సాగర్ను రక్షించే క్రమంలో లైంగిక వేధింపుల కేసులో పంచాయతీ నిర్వహించి విద్యాధికారిపై చర్యలు తీసుకోవాలని కోరారు.
ఈ విషయంలో జిల్లా విద్యా శాఖ అధికారి దృష్టికి తీసుకెళ్లినప్పటికీ కంచె వే చేసు మేసినట్టు కనీసం ఒక్కసారి కూడా పాఠశాల వైపు వెళ్ళే లేదని, ఉపాధ్యాయుడిపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంపై అనుమానాలు ఉన్నాయని మన అరవింద్ చెప్తున్నాడు. మిత్రులారా, క్లారిటీగా క్లియర్గా ఇక్కడ పేపర్లో వచ్చింది. డిఓకు రెండు మూడు సార్లు పోయి అరవింద్ అక్కడ వినతి పత్రం ఇచ్చిండట. సార్, ఈ విధంగా జరుగుతున్నది, లైంగిక వేధింపులు అక్కడ గురవుతున్నారు, మీరు వెళ్ళండి, పాఠశాలను సందర్శించండి అంటే డిఓ గారు మాత్రము చల్లగా ఏసీలో కూర్చుండి అబ్బా శుద్ధం, మా ఇంట్లో వాళ్ళు ఆ స్కూల్లో ఎవరు లేరు కదా అని అన్నట్టు ఆలోచిస్తున్నాడట. అది మన పరిస్థితి. పేద మధ్య తరగతి బడుగు బల బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి అమ్మాయిలు అబ్బాయిలు చదువుకునే పాఠశాల ప్రభుత్వ పాఠశాల. అలాంటి అమ్మాయిలకే రక్షణ లేకుండా పోతున్నది. గసుంటి దానికి మరి మీరు పట్టించుకోండి అని వినతి పత్రం ద్వారా చెప్పినా కూడా పట్టించుకొని మీరు ఛీ మీ బతుకు. ఇది బాలికలకు ఉపాధ్యాయుడి లైంగిక వేధింపులు చర్యలకు డిమాండ్. మిత్రులారా, ప్రజాపక్షము వాక్కు అని పేపర్లో మనం చూసినాము. అరవింద్కు మనం మెచ్చుకోవాలా. కనీసం ఒక్కడన్నా స్పందించి మానవ హక్కుల చట్టం వరకు వెళ్ళి అక్కడ ఈ ఫిర్యాదులు ఇస్తున్నాడు. చాలా ధన్యవాదాలు. అదేవిధంగా ఇలాంటి రాబందులకు బుద్ధి చెప్పాలంటే మిత్రులారా, ఖచ్చితంగా మనం అందరము గలం విప్పాల్సిందే, దానికి ఖండించాల్సిందే. నేను ఖండించడానికి వెళ్తున్నా, మీరు కూడా ఖండిస్తారని భావిస్తున్నా.